Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో Vaikunta Ekadasi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి భద్రాద్రికి భక్తులు తరలి వస్తున్నారు. తెల్లవారుజామునే వైకుంఠ ద్వారం గుండా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. Vaikunta Ekadasi రోజు అలా స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయంటున్న భద్రాద్రి ఆలయ అర్చకులతో మా correspondent Naveen face to face.
ఉత్తరద్వార దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో కూడా భక్తులు భద్రాచలం చేరుకున్న పరిస్థితి కాబడుతుంది. అయితే ఉత్తర ద్వార దర్శనం అసలు ఎందుకు చేసుకోవాలి ఈ రోజు అంటే, అరే Vaikunta Ekadasi రోజే ఉత్తర ద్వార దర్శనం దేనికి చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భద్రాచలానికి సంబంధించిన ఆలయ అర్చకులు మనతో పాటు ఉన్నారు. స్వామివారు చెప్పండి, అంటే ఉత్తర ద్వారం ద్వారా ఈ రోజే ఎందుకు ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలి? ఇంతమంది భక్తులు వచ్చారు కదా, ఎందుకు అసలు దీని విశిష్టత ఏంటి?
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో జరిగేటువంటి Vaikunta Ekadasi చాలా విశేషమైనటువంటిది. మనకి పర్వాలలో Vaikunta Ekadasi పర్వం చాలా ప్రత్యేకత కలిగినటువంటిది. పూర్వం అంటే Vaikunta Ekadasi ఎలా ఏర్పడుతుంది అంటే, సూర్యుడు ధనుర్రాశిలోకి వచ్చిన తర్వాత వచ్చేటువంటి ఏకాదశిని మనం Vaikunta Ekadasi అని చెప్పేసి అంటాము. అలా అందుకనే మనం సౌరమానాన్ని చాంద్రమానాన్ని పాటిస్తారు తెలుగువారు. అందుకనే ఒకసారి మార్గశిర మాసంలోనూ ఒకసారి పుష్యమాసంలోనూ Vaikunta Ekadasi వస్తుంది. ఈ ఏకాదశి నాడు ఆనాడు ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నారట. కాబట్టి అందుకని దీనికి Mukkoti Ekadashi అని, వైకుంఠాన్ని ప్రసాదించేది కాబట్టి Vaikunta Ekadasi అని చెప్పి పేరు. మనకి పాంచరాత్రాగమ ప్రకారం గరుడారూఢ విష్ణోస్తు సేవాముక్తి ఫలప్రద అని చెప్పినట్లుగా గరుత్మంతుడిపై ఉన్నటువంటి విష్ణువుని ఎవరైతే సేవిస్తారో వారికి ముక్తి లభిస్తుంది అని మనకి పాంచరాత్రాగమం చెబుతోంది. అదేవిధంగా భద్రాచలంలో ఉత్తర ద్వారంపై ఉన్నటువంటి రామచంద్రమూర్తిని, గరుత్మంతుడిపై ఉన్నటువంటి రామచంద్రమూర్తిని ఎవరైతే సేవిస్తారో వారికి ముక్తి తప్పకుండా లభిస్తుంది అనేటువంటిది నమ్మిక. కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఈ ఈ ఏకాదశికి అంత ప్రత్యేకత అనేది ఉన్నది.
అంటే వాస్తవానికి ఐదు గంటల పది నిమిషాలకు అంటే సూర్యోదయం రాకముందుకే స్వామివారు ఉత్తర ద్వారం మెట్ల ద్వారా భక్తులకి వేల సంఖ్యలో భక్తులు కూడా దర్శనం ఇచ్చిన పరిస్థితి కాబడుతుంది. ఆ తర్వాత మెట్లు మార్గంలో నడుచుకుంటూ మళ్ళీ ఆలయ గర్భగుడిలోకి కూడా ఉత్తర ద్వారంలో వస్తున్న పరిస్థితి కాబట్టి, అంటే ఉత్తర ద్వారం ద్వారా ఈ రోజు దర్శనం చేసుకుంటే ఆ భక్తులకి ఎలాంటి లాభం కలుగుతుంది?
దీనికి సంబంధించినటువంటి మనకు ఒక ఐతిహ్యం మనకి శ్రీ ప్రశ్న సంహిత అనేటువంటి గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ఆనాడు మధుకైటములని విష్ణుమూర్తి సంహరించగా బ్రహ్మదేవుడు దీన్ని ఒక ఉత్సవంగా చేద్దామనుకున్నారు. ఎవరైతే ఈనాడు అంటే ఈ Vaikunta Ekadasi నాడు ఎవరైతే ఉత్తర ద్వారం గుండా స్వామివారిని సేవిస్తారో వారికి ముక్తి లభిస్తుందని చెప్పి స్వామివారు ఇచ్చినటువంటి మాట. కాబట్టి దాన్ని ప్రత్యేకరించుకుని ఈనాడు ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించడం కానీ లేదా ఉత్తర ద్వారం గుండా ప్రవేశిస్తూ స్వామిని దర్శించడం రెండూ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి దానికి మార్గాలుగా చెప్తాను జరుగుతుంది.
సో ఇక్కడ పరిస్థితి అంటే భద్రాచలం వద్ద ఏదైతుందో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవడం వల్ల ఆ భక్తులకు ముక్తి జరుగుతుందని చెప్పేసి కూడా ఆలయానికి సంబంధించిన అర్చకులు చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇటు భక్తులు అయితే భారీ సంఖ్యలో కూడా భద్రాచలం పోటెత్తినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే దాదాపుగా భక్తుల దర్శనానికి అంటే మూడు నుంచి నాలుగు గంటల సమయం కూడా పడుతున్నా కానీ వాళ్ళు ఓపికగా దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఉత్తర ద్వారం ద్వారా ఈ రోజు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి కాబడుతుంది. అదే భద్రాచలంలో ఒక ప్రత్యేకత ఉంటుంది.
నవమి తర్వాత అంత గొప్ప పండగ ఉత్తరద్వార దర్శనం సీత సీతారామచంద్ర స్వామి గారు దర్శిస్తూ దర్శించుకుంటున్న పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా భక్తులు తమ మొక్కులు ఏదైతుందో మొక్కు ఉత్తరద్వారం ద్వారా వెళ్ళి తమ మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనపడిన దృశ్యాలు మనం చూడవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఫయాజ్ తో నవీన్ iNews, Bhadrachalam ఆలయం నుండి.